హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు ఈజీగా టమాటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా ఇలాంటి వాటిలోకి అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. అయితే ముందుగా తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ముందుగా ఇక్కడ నేనైతే ఒక పది వరకు టమాటాలు, అలాగే మూడు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పది ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ తీసుకున్నానండి. అయితే ఈ పచ్చడిని పూర్తిగా మనం ఎండుమిర్చితోటే చేస్తున్నాం కాబట్టి మీరు తినే స్పైసీనెస్కి సరిపడా ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కొన్ని అయితే చప్పగా ఉంటాయి, కొన్ని చాలా కారంగా ఉంటాయండి. అవి చూసుకొని తీసుకోండి, మీ స్పైసీనెస్కి సరిపడా తీసుకోండి. అలాగే టమాటాలను శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. ఇలా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పది వరకు మెంతి గింజలు కూడా వేసుకోండి. మెంతులు ఒక పది వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే కొంచెం చేదవుతుంది కదా. కొన్ని వేసుకొని ఈ పోపునంతా కూడా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు పచ్చిమిర్చీలు అవైలబుల్గా లేనప్పుడు, ఎండుమిర్చి ఫ్లేవర్తో తినాలి అనిపించినప్పుడు ఇలా పూర్తిగా ఎండుమిరపకాయలు వేసుకొని చేసుకుంటే టమాటా పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇందులో కావాలంటే మీరు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయలు వేస్తే మనకు పచ్చడి అనేది నిలువ ఉండదన్నమాట. నెక్స్ట్ డే వరకే అయినా కూడా కొంచెం పాడవుతుందండి, ఒకలాంటి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు తినడానికి అయితేనే బాగుంటుంది. అందుకని నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు వేయట్లేదు. చూడండి, ఇలా పోపు అంతా కూడా ఇలా ఎర్రగా అయింది కదండి. అయితే ఇందులోకే చివరిగా వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు చివరిలో వేసుకోవాలండి, అవి త్వరగానే వేగిపోతాయి కాబట్టి నువ్వులు కూడా చివరిలో వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారబెట్టేసుకోవాలి.
ఇలా అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మనకైతే కొంచెం ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ లేకపోతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ కూడా అందులో వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకోండి. తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో కనేసి మూత పెట్టేసుకుంటే టమాటా అనేది మనకు మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసుకున్నామంటే ఈ టమాటాలోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే టమాటా బాగా మగ్గిపోతుందన్నమాట. మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇందులోకి పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని సిమ్లోనే పెట్టి ఇంకొంచెం ఉడకనివ్వాలండి. ఈ టమాటాల్లోంచి పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన అంతా పోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా బాగా ఉడికితేనే మనకు పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. అలా అని పూర్తిగా డ్రై చేసుకోవద్దండి, మరీ డ్రై అయిపోతే పచ్చడి కూడా గట్టిగా అవుతుందన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, మనకు టమాటా అనేది మెత్తగా మ్యాష్ అయిపోయింది కదా, ఇంకా మూత పెట్టనవసరం లేదు. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కలుపుకుంటూ ఈ టమాటాని ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లార పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అదే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఈ చల్లారబెట్టిన ఈ టమాటా మిశ్రమం అంతా కూడా ఇందులోకి వేసుకొని దీన్ని కూడా మెత్తగా పట్టేసుకున్నామంటే మీకు ఎమ్మి ఎమ్మి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. అయితే మీరు ఉప్పు చూసుకోండి, నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట. మీకు ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే మరి కాస్త ఉప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోండి, లేదంటే పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదండి. పోపు వేసుకుంటే అదొక టేస్ట్ అవుతుందన్నమాట. పోపు వేయకుండా కూడా చాలా బాగుంటుంది, ఇలాగే తిన్నా చాలా బాగుంది. నేనైతే ఈ పచ్చడి దోశకి చేశానండి, చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. దోశ టమాటా చట్నీ కాంబినేషన్ మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను, అప్పుడప్పుడు ఉల్లిపాయలు వేసి కొత్తిమీర వేసి కూడా చేస్తాను, అలా కూడా చాలా బాగుంటుంది. కొన్ని పల్లీలు వేయించుకొని ముందుగా అవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకున్న అవి ఓన్లీ టిఫిన్స్కే బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మనం రైస్లోకైనా తినొచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ చట్నీని ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.